నమస్తే, BCC NEWS కి స్వాగతం. నా పేరు విజయ. నేటి ముఖ్యాంశాలు.
సిలిండర్ ధరకు మించి ఒక రూపాయి వసూలు చేసిన చర్యలు తప్పవు. హనుమాపురం ఆకస్మిక పర్యటనలో రాష్ట్ర పౌర సరఫరా శాఖ డైరెక్టర్ గోవిందరావు ఐఎస్ఎస్. గ్యాస్ వినియోగదారుల నుండి సిలిండర్ బిల్లుపై ఉన్న ధరకు మించి ఒక్క రూపాయి కూడా ఆనందంగా వసూలు చేస్తే చర్యలు తప్పవని రాష్ట్ర పౌర సరఫరా శాఖ డైరెక్టర్ గోవిందరావు ఐఎస్ఎస్ హెచ్చరించారు. శుక్రవారం కర్నూలు జిల్లా పెద్ద కడుబూరు మండలం హనుమాపురం గ్రామంలో పాటుగా పెద్ద కడుబూరు మండలంలో కేంద్రంలో దీపం రెండు పథకం అమలు తీరుపై క్షేత్రస్థాయిలో పరిశీలించిన అనంతరం ప్రజలను కలుసుకుని వారి నుండి అభిప్రాయాలను అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా గోవిందరావు మాట్లాడుతూ గత మూడు నెలలుగా ఐవీఆర్ఎస్ ప్రజాభిప్రాయ సేకరణ పనితీరులో వెనుకబడినట్లు గుర్తించిన సందర్భంగా పెద్ద కడుబూరులోని మాదిరి భారత్ గ్యాస్ ఏజెన్సీ పనితీరుపై తనిఖీ చేశామని, గ్యాస్ సిలిండర్ సరఫరా విధానం, బిల్లింగ్ విధానం, ధరలు వసూలుపై ఆరా తీశామని తెలిపారు. వినియోగదారుల నుండి వచ్చిన ఫిర్యాదు మేరకు గ్యాస్ సిలిండర్ బిల్లు ధర తొమ్మిది వందల పదహారు ఉండగా కొన్ని గ్రామాలలో తొమ్మిది వందల ఇరవై నుండి తొమ్మిది వందల ముప్పై రూపాయలు వసూలు చేసినట్లు తమ దృష్టికి వచ్చిందని, పెద్ద కడుబూరు హనుమాపురంలో ఇటు అలాంటి అదనపు ధరలు వసూలు చేస్తున్నారన్నారు. దీనిపై తీవ్ర అసహనం వ్యక్తం చేశారు. గ్యాస్ ఏజెన్సీ నిర్వాహకులు, డిస్ట్రిబ్యూటర్లు, డెలివరీ బాయ్స్లను హెచ్చరించారు. ఎక్కడైనా ఇలాంటి అదనపు ధరలు వసూలు చేస్తే లైసెన్సులు రద్దు చేస్తాం. అలాగే వినియోగదారులతో మర్యాదపూర్వకంగా, బాధ్యతాయుతంగా వ్యవహరించాలని సూచించారు. వినియోగదారులు కూడా తమ హక్కులపై అవగాహన కలిగి ఉండాలి. దీపం టూ పథకం ద్వారా పేద మధ్యతరగతి ప్రజలకు సరసమైన ధరకు గ్యాస్ సిలిండర్లు అందించాలన్నదే ప్రభుత్వం లక్ష్యమని, గ్యాస్ ఏజెన్సీపై నిత్యం పర్యవేక్షణ ఉంటుందన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా పౌర సరఫరా శాఖ అధికారి రాజా రఘువీర్తో పాటు రెవెన్యూ అధికారులు పాల్గొన్నారు.
వాళ్ళు మర్యాద మాట్లాడుతున్నారు మీతో.
Oscar agency H P gas.
ఎక్కడి నుంచి వచ్చి తమ్ముడు మీకు?
మీది కానీ దేపం పాప ఎమ్నూరు నుంచి వస్తాం సార్.
అప్పుడు ఎంత తీసుకున్నారు? మూడు వందల నలభై మూడు వందల అరవై తీసుకున్నారు. అంటే అంతే. ఒకవేళ ఎవరైనా ఇవ్వరు అంటే ఇమీడియట్గా ఫోన్ చేస్తారు.
మసీద్ దగ్గర ఉన్నామంటారా నారాజ్?
లారీ చేస్తే సరిపోతుంది. మంచిది సార్.
ప్రవర్తన బాగుందా, డబ్బులు ఎక్కువ తీసుకున్నారా, బిల్లు ఎంత ఇస్తున్నారా అని ఫోన్లు ఒకటి నొక్కండి, రెండు నొక్కండి అని వస్తాంటే కదా, మీకు రాలేదా?
ఏం ఏం రాలేదు సార్, రాలేదు సార్ నాకు.
అంటే ఎవరి నెంబర్ ఉంటే మనకు వస్తుంది.
తొమ్మిది వందల యాభై కడుతున్నాము. అంటే వెయ్యి రూపాయలు ఇస్తే ఏడు ఎనిమిది అది వెయ్యి రూపాయలు ఇస్తే యాభై రూపాయలు వాపసు
వెయ్యి రూపాయలు ఇస్తే వాపస్ ఇచ్చారు. అది ఎమ్మిగనూరు నుంచి డెలివరీ
ఎనిమిది నుండి వస్తుంది సార్ మాకు. అప్పుడు లోకల్ సార్,
అనేది ఇక్కడ ఐఓసీ లేదు సార్, ఇది బీటీసీ.
అప్పుడు
ఐఓసీ వాళ్ళు డెలివరీ ఇచ్చారు ఎమ్మిగనూరు వాళ్ళు థర్టీ రూపీస్ అదే అంటున్నా, అది more than
అంతే సార్. sir first Bharat gas లేదు ఇక్కడ, తర్వాత మేము అక్కడ ఫస్ట్ బుక్ చేసాము. అప్పుడు భారత్ గ్యాస్ నా కొడుకు.
భారత్.
నా కొడుకు.
మీరు ఎంత ఇచ్చినారమ్మా డబ్బులు? సిలిండర్ ఇచ్చినారమ్మా, డబ్బులు ఎంత ఇచ్చినారు?
బాబు తెలుసు.
రెండు నెలలకు ఒకసారి.
రెండు నెలలకు ఒకసారి. ఈ మధ్యలో ఎప్పుడు తెచ్చుకున్నారు?
ఈ మధ్యలో ఇంకా రెండు నెలలు అయ్యలేదు, ఇంకా నెలన్నర అయింది అంతే. ఇంకా పది అప్పుడు పదకొండు వందలు.
అప్పుడు ఎంత ఇచ్చినారు డబ్బులు?
మేము సార్ వాళ్ళు చెప్పినట్టు తీసుకున్నాం.
మరి లోకల్లో ఏం చేసుకుంటాం మేడం, మీరు
కాదమ్మా, నెల నెల గ్యాస్ సిలిండర్, రెండు నెలలకు మూడు నెలలు గ్యాస్ సిలిండర్ వస్తుంది కదా, వచ్చిందా? తీసుకున్నారా?
మీరు గ్యాస్ అయిపోతానే బుక్ చేస్తారు కదా, వచ్చింది.
ఎంత ఎంత ఇచ్చారు డబ్బులు? పిల్లలు ఉన్నారా? ఒకసారి పిల్లలు ఎంత ఇచ్చారు డబ్బులు? తొమ్మిది ఇరవై. పడిందా డబ్బులు? పడతాయి.
వాళ్ళు మర్యాద మాట్లాడతారా మీరు?
గ్యాస్ నెంబర్ ఉన్నదా?
అది బుక్ తీసుకురా.
ఆ డేట్ కూడా రాస్తారు ఇందులో.
ఇందులో రైస్ బిల్ ఇచ్చేస్తారు.
రాస్తారు కదా.
Nine twelve
nine twelve
వాతారు
ట్వంటీ ట్వంటీది
రాయట్లేదా?
ఇరవై ఐదు అక్టోబర్
అక్టోబర్లో తీసుకున్నాను.
అక్టోబర్లో తీసుకున్నాను.
ఇది ఓకే.
ఫస్ట్ పేజ్ చంద్రకళ, ఈ నెంబర్ నోట్ చేసుకో. Seven nine
ఒక్కో చీటీ ఫోటో తీసుకున్నాను.
Nine twenty rupees. మీకు ఎప్పుడైనా ఫోన్లు వచ్చినాయా విజయవాడ నుంచి, మేము సీఎం ఆఫీస్ నుంచి మాట్లాడుతున్నాం అని చెప్పి? అప్పుడు ఏం నొక్కినారు? ఒకటి నొక్కినారు, రెండు నొక్కినారు? ఒకటే. ఒకటే.
సరే, ఇచ్చేయండి ఇచ్చేయండి ఇచ్చేయండి, పర్లేదు.
ఎంత తీసుకున్నారు?
తొమ్మిది వందలు ఇస్తున్నారు కానీ గ్యాస్ డబ్బులు పడలేదు.
అవి పడతాయి పడతాయి.
పడతాయి, డబ్బులు పడతాయి.
మూడు సంవత్సరాల పైన అసలు గ్యాస్
ఒకసారి పడలేదా?
ఎన్నిసార్లు తీసుకున్నారు? బియ్యం కార్డు తీసుకురా.
ఒకసారి తీసి చెక్ చేస్తాం. ఒకసారి రైస్ కార్డు తీసుకురా.
బియ్యం కార్డు
రైస్ కార్డు ఒకసారి తీసుకుని వస్తే మేము చెక్ చేసి తెలిసిపోద్ది. నువ్వు ఎప్పుడు మన ఇరవై నాలుగు పన్నెండు తీసుకున్నావు.
మొన్న తీసుకున్నాను, ఆయన కూడా గ్యా- నాకు
ఇది పడతాయి, ఇది పడతాయి. అంతకుముందు ఎప్పుడు తీసుకున్నావు?
అంతకుముందు అంటే రెండు నెలలు, రెండు నెలలు, మూడు నెలలు.
నవంబర్లో తీసుకున్నాడు. నవంబర్లో తీసుకున్నాడు, మళ్ళీ ఆగస్టులో తీసుకున్నాడు.
నవంబర్. ఇప్పుడు ఇవి ఒకసారి రైస్ కార్డు ఉందా? తీసుకురా, చెక్ చేస్తాం.
బియ్యం కార్డు తీసుకురా.
ఎంత ఇచ్చారు డబ్బులు?
తొమ్మిది ఇరవై.
తొమ్మిది ఇరవైనా?
ఇట్రా ఇట్రా ఫోటో తీసుకుని ఇట్రా బుక్ చూపి సార్కి పట్టుకో చంద్ర.
సిలిండరు నేనే ఎప్పుడు తీసుకున్నా?
సార్
ఏ నెల ఎప్పుడు తీసుకున్నారు ఆ?
పోయిన నెల తీసుకున్నాం. డేట్ ఏం వేయలేదు, ఏం రాయలేదమ్మా.
ఏమి డేట్ వేయలేదు? రాయలేదా? పద్దెనిమిది పదకొండు రాశారుగా.
ఇక్కడ కార్లాగా నాన్న అమృత్ భారత్
నవంబర్లో తీసుకున్నారా మళ్ళీ తర్వాత కూడా తీసుకున్నారా? ఎంత ఇచ్చారు డబ్బులు?
మీదే అది గ్యాస్.
అదే భారత్
కరెక్టేనా? ఆ? ఎక్కువ ఇచ్చారు
ఏ పేరు నీ పేరు?
నాగ
డబ్బులు పడ్డాయి ఇవి.
పడతాయి సార్.
ఏ, బ- కాదు కాదు, అకౌంట్ చెక్ చేశారా అంటున్నాను.
అకౌంట్
మెసేజ్ వస్తుందా మీకు అకౌంట్ పడితే?
ఏ తమ్ముడు, సార్ అకౌంట్ నెంబర్ మీ తాత చెక్ చేసినావా?
ఆ?
చెక్ చేసినా పర్లేదు పర్లేదు.
నేను పద్దెనిమిది పదకొండు పడిపోయి ఉంటాయి.
ముక్కరన్న ఎవరు? ముక్క
చూసుకోండి, పడింది.
ముక్కర
ముక్కరమ్మ ఎవరు?
చూడాలి
ముక్కరం ఎవరు మూకమ్మ ఉంది, చచ్చిపోయి అయింది.
ముక్కమ్మ.
ఒకసారి అకౌంట్ చెక్ చేసుకుంటే
నీ పేరు ఏం పేరు?
నా పేరు నాగప్ప.
సరిపోతుంది. పడతాయి. పడకపోవడం అంటే- ఒకసారి పడినాయి పోనీ, ఒకసారి పడ్డాయి కదా, పడితే ఒకసారి పడితే.